హాయ్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండివిజువల్ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ త్రీ పర్సన్స్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అయితే మనకి విజయవాడ సింగనగర్లో అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసరికి నూట ముప్పై మూడు గజాల్లో అయితే ఉందండి. మొత్తం ఈ హౌస్ వచ్చేసరికి ఉత్తరం ఫేసు. అలాగే త్రీ పర్సన్స్ కలిగిన ఈ హౌస్ మొత్తం మీద ఇరవై మూడు వేల వరకు రెంట్స్ అయితే వస్తాయండి. అంతేకాకుండా ఈ హౌస్ పొడవు వచ్చేసరికి యాభై అడుగులు, వెడల్పు వచ్చేసరికి ముప్పై అడుగులు అండి. పక్కా రిజిస్ట్రేషన్ కలిగిన ఈ హౌస్ మనకి కేవలం డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి ఈ హౌస్ కాస్ట్ వచ్చేసరికి. అంతేకాకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఎటువంటి మీడియేటర్ లేకుండా మీరు డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చండి. ఈ హౌస్ వచ్చేసరికి మన విజయవాడ అజిత్ సింగ్ నగర్లో అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ సింగ్ నగర్ నుంచి విజయవాడ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ జస్ట్ ఫోర్ కిలోమీటర్ దూరంలో అయితే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. అంతేకాకుండా ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే స్క్రీన్ మీద హౌస్ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.